నమస్తే అండి అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నిన్ననైతే వీడియో ఒకటి పెట్టిన కదా shilparamam పోయినా అని, అందులో ఉన్న బొమ్మలు అయితే చూపించలేదు. ఇవైతే మన మనుషులు తయారు చేసినాయి కానీ మనుషులు లాగానే ఉన్న బొమ్మలు అన్నట్టు. మీరు ఇక్కడికి వచ్చిరంటే రియల్గా మనుషులను చూస్తే కూడా వీళ్ళు కూడా బొమ్మలేనా అంటారు. అంత బాగానైతే వాళ్ళు చిత్ర కళాకారులు అయితే ఇట్లా చేసిర్రబ్బా, మస్తు మంచిగా ఉంటాయి బొమ్మలు అయితే. అసలు వీళ్ళు చూడు, ఈయనే కుండలు చేసేట ఆయనే, ఆయన కలర్ చూడు, ఆయన అవతారం చూడు, సేమ్ యాజ్ it is వాళ్ళు చేసేటోళ్ళు ఊళ్ళో ఎట్లుంటారో అట్లనే ఉన్నారు. ఇక్కడ అయితే వచ్చేసి బోనాల పండుగ చేస్తుర్రు. ఈయన డప్పులు కొట్టేట ఆయన, ఇక సిగాలు ఊగేటోళ్ళు సిగాలు ఊగుతూనే ఉన్నారు. బోనాలు ఎత్తిన వాళ్ళు బోనాలు అయితే ఎత్తిర్రు. ఇక్కడైతే మన పోతురాజు అయితే ఉన్నాడు చూడుర్రి ఎట్లా ఉన్నాడు. సేమ్ అసలు మనిషి, ఈయన నిజంగా మనిషేనా అని అయితే మీరైతే అనుకుంటారు. అంత మంచిగానైతే ఈ బొమ్మలను అయితే తయారు చేసిర్రు. ఈ వీడియో ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఈ బొమ్మలు అయితే, ఎందుకంటే వాళ్ళందరూ వచ్చి చూసే ఉంటారు shilparamam అయితే. మన సైడు ఊర్లు ఉన్న వాళ్ళు జర వచ్చి చూడరు కదా, అందుకని వాళ్ళ కోసం అయితే ఈ వీడియోని అయితే ప్రత్యేకంగా పెట్టిన. చూడని వాళ్ళు కూడా చూస్తారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నా సబ్స్క్రైబర్స్ అయితే. ఈ బొమ్మలను చూస్తేనైతే అసలు నిజంగా వీళ్ళు మనుషులేనా అన్న విధంగా బొమ్మలా అన్నట్టుగానైతే ఉంటారు. ఇవి చూసిర్రు కదా మన వెనకట పనులు ఎట్లా చేసేది. ఇప్పుడైతే అన్ని మిషన్లు వచ్చినాయి కదా, ఇప్పుడైతే అప్పుడేమో చేయితోటి ఎట్లా చేసేది, మన సొంతంగా ఎట్లా చేసేది పనిముట్లు అయితే ఇంట్లోనైతే ఉన్నది. ఎప్పుడైనా మీరు సిటీకి వచ్చినప్పుడు shilparamam అయితే రండి, పిల్లలకు కూడా చూపియండి మేము వెనకట ఎట్లా చేసినాం ఏం కథ, ఈ పనిముట్లు అవన్నీ ఎట్లా తయారు చేసేటోళ్ళు, వీళ్ళు ఎవరు, ఎట్లా వండుకొని తినేటోళ్ళు, ఇవన్నీ అయితే ప్రతి ఒక్క కుల వృత్తికి సంబంధించిన విషయాలు అయితే ఇంట్లోనైతే ఉన్నాయి. ప్రతి గుడిసెలో పేరు పేరు ఉంటుంది ఖచ్చితంగా, ఇది వీళ్ళు ఏం పని చేస్తుర్రు అది మన పిల్లలకు కూడా వివరించడానికైతే ఉంటుంది. అట్లనే వెనకట మనకు మట్టి గోడలే ఉండేది కదా, మట్టి గోడల మీద అది అలుకు చల్లి మంచిగా పెండలకు రుద్ది జాజాలకి ముగ్గులు వేసేటోళ్ళు కదా. ఇగో ఇదైతే కరువు పని ఫోటో చూడర్రి, తట్ట పార గంప ఇవైతే ఎత్తుకొని ఉన్నారు. వీళ్ళైతే బొమ్మలకు కలర్లు వేసేవాళ్ళు అన్నట్టు. ఇది ఒక రకము, ఇది ఒక రకం బొమ్మలు ఉన్నాయి అందులో. ఇప్పుడు ఆడికి వచ్చిరంటే మనం రియల్గా మనం తిరిగే మనుషులం కూడా బొమ్మలేనా అన్నట్టుగానే ఉంటాయి. ఈయన చూడుర్రి, ఈయన బాణమో ఏమో తయారు చేస్తుండు అదనమాట. ప్రతి ఒక్క కుల వృత్తికి సంబంధించిన బొమ్మలు అవుతున్నాయి. పిల్లలకైతే చెప్పడానికి బాగుంటుంది. అలుకు అలికి ముగ్గులు వేయడం అవన్నీ మన అప్పుడైతే మా చిన్నగా ఉన్నప్పుడైతే మా నానమ్మ వాళ్ళు అట్లనే చేసేది. ఇప్పుడు పిల్లలకైతే తెలియదు కదా, అసలు ముగ్గులు అంటేనే కూడా చక్కగా తెలియదు, కలర్ వేసుడు ఒక్కటే తెలుసు. వీళ్ళైతే చేనేత వస్త్రాలు అయితే చేస్తుర్రు వాళ్ళు. పాపం వాళ్ళకి అప్పుడు ఎంత కష్టంతో చేసేటోళ్ళు చూడరు. ఇప్పుడు కూడా ఉంది కష్టము, కాకపోతే వెనకట ఎట్లా చేసిర్రు అని అయితే పిల్లలకైతే ప్రత్యేకంగా చూపించడానికి వాళ్ళకి అర్థం కానికైతే తెలుసు. మనకు కనీసం ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి తెలవాలంటే కష్టం కాబట్టి ఈయన తయారు చేసిన వాళ్ళు ఎవరో కానీ మంచిగా తయారు చేసి పెట్టిండు, గుర్తుగా అయితే ఉంటుంది.
చూసి రవ్వనైతే రోట్లో వడ్లు దంచుతుంది. సాకలామెనైతే బట్టల మూట వేసుకొని అయితే వస్తుంది. ఇక్కడ వీళ్ళు మాత్రం ఏమో చేస్తుర్రు అబ్బా, వీళ్ళు చెక్క పనే చేస్తుర్రు వీళ్ళు కూడా. ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చేసి అయితే ఇక్కడ వీళ్ళు ఇనుప సామాను పనిముట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ పేరు అసలు క్లియర్గా రాలేదు, సారీ. లోహ కార్మికులు ఇక్కడ ఇనుప సామాన్ తోటి ఏం తయారు చేస్తారు, ఎట్లా తయారు చేస్తారు అనేది అయితే ఇక్కడ ఉన్నది. ఇక్కడ వచ్చేసి అయితే చిలక జ్యోతిష్యము, అమ్మ తాత కలిసి మనవానికి జ్యోతిష్యం, వాళ్ళ కొడుకు జ్యోతిష్యం చూపించినట్టుగానైతే ఉన్నది ఇక్కడ. ఇక్కడికి వచ్చేసి ఇదంతా బజార్ అన్నట్టు. మన ఊర్లలో అంగట్లల్లో ఇప్పుడు వారానికి ఒకసారి ఊర్లలో అంగడి పెడతారు చూడు, అట్లనైతే ఉంటుంది. ఇది ఒక సంత అన్నట్టు. సంతలో కూరగాయలు అమ్మటోళ్ళు, ఏ సామాను అమ్మటోళ్ళు ఆ సామాన్లు, కటింగ్ చేసేటోళ్ళు, వాళ్ళు వీళ్ళు మొత్తం ఎన్ని కుల వృత్తులు ఉన్నాయి అన్ని కుల వృత్తుల బొమ్మలు అయితే ఇక్కడ ఉంటాయి. వాళ్ళు ఎట్లా పని చేస్తారు అదైతే ఉంటుంది. ఖచ్చితంగా పిల్లలకైతే చూపించుర్రి, చాలా బాగుంటుంది. ఇక్కడికి తీసుకొచ్చి అయితే సమ్మర్లో ఎక్కడెక్కడనో తిరుగుతారు కదా, ఒకసారి అయితే ఇక్కడ కూడా రండి చూడండి. ఆ సబ్స్క్రైబర్లకైతే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి గంగెద్దుతోటి వచ్చిండు బసవరాజు అయితే వచ్చిండు. మన సంక్రాంతి పండుగ రాబోతుంది కదా, ఇంకా shilparamamలో అయితే ఇంకా చాలా వెలిగిపోతుంది. సంక్రాంతి రోజు ఇంకా బాగుంటుంది shilparamam, ఇంకా వేరే లుక్ ఉంటుంది అన్నట్టు ఇక్కడ ఇక్కడికి వచ్చినాకనైతే. ఇవన్నీ బొమ్మలనే బొమ్మలు తయారు చేసినట్టు కూడా బొమ్మలు అవుతున్నాయి. ఇది వచ్చేసి ఈ బొమ్మల ప్లేస్లో ఈ గుడిసెలలోనే అన్ని ఇన్ని రకాల బొమ్మలు అయితే ఉంటాయి. ఇంకా నేనైతే కొన్ని తీయలేకపోయినా, తీసినవి మాత్రం కొన్ని మాత్రమే పెట్టిన మీకోసం అయితే. ఏమన్నా కొంచెం వీడియో మంచిగా లేకపోతే క్షమించండి జర. ఇదన్నమాట ముచ్చటైతే. ఇక్కడ వచ్చేసి అయితే మొత్తం ఇత్తడి రాగి సామాను వెనకట ఏం వాడేది, ఎండ్లో వండుకొని తినేది, ఎండ్లో తినేది, ఎండ్లో తాగేది అవుతున్నదండి. వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి మన haidrabadకి వచ్చినప్పుడు అయితే. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి.